మనము పిఠాపురం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో జూన్ 4వ తారీఖు జరగబోతున్న కౌంటింగ్లో శాంతి భద్రత సంబంధించిన ఒక పీస్ఫుల్ అయిన ఒక వాతావరణంలో జరగాల్సిన ఒక కోరికలతో పాటు ఈరోజు ఇంపార్టెంట్ లీడర్స్తో పాటు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది అన్ని చోట్ల ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కూడా చేస్తున్నాము. ఇది 6వది మీటింగ్. సో ఇక్కడ మనకి 144 చట్టాలు, పోలీస్ 130 చట్టాలు అన్ని కూడా అమల్లో ఉంది కాబట్టి కౌంటింగ్ రోజు జేఎన్టీయూకి వస్తున్న వాళ్ళు ఓన్లీ కౌంటింగ్ ఏజెంట్, క్యాండిడేట్ తప్ప వేరెవరూ రాకుండా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉండి వాళ్ళు న్యూస్ని తెలుసుకొని ఎవరు కూడా ఎక్కడ కూడా గుమిగూడకుండా ప్రశాంతమైన ఒక వాతావరణంలో పెట్టాలని చెప్పేసి కోరుకోవడానికి కోసం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మేము అలాగే ఎక్కడ చెప్పట్లేదు.
గతంలో కూడా ఇన్సిడెంట్ జరిగిన పరిస్థితులు ఉన్నాయి కదా సార్.
ఉండొచ్చు, దానికన్నా ప్రికాషన్స్ అన్ని చోట్ల కూడా జరిగింది కదా ఇన్సిడెంట్. ఓన్లీ పిఠాపురము కాదు కదా, లేదా ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్ ఒక ఇష్యూస్ జరిగింది. నేను 1 ఇయర్గా అదే స్టడీ చేస్తున్నాను. ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగాయి. కిర్లంపూడి కూడా ఇంపార్టెంటే, తుని కూడా తొండంగి కూడా ఇంపార్టెంటే. అన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఒక్కొక్క ఛాలెంజ్ ఉంది. సో దానికి తగ్గినట్టు
ప్రత్యేకంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీలో ఉన్న కారణంగా ఇక్కడ పెద్ద స్థాయిలో గొడవలు జరిగే పరిస్థితి.
ఆబ్వియస్లీ కొంత ఉండొచ్చు, కానీ దానికన్నా ప్రికాషన్స్ మేము తీసుకుంటున్నాం. అందుకే ఈ మీటింగ్ పెట్టడము, ప్రతి ఒక్క విలేజ్లో ఎస్డిపిఓసి, ఎస్ఐ గారు అందరూ ప్రతి ఒక్క విలేజ్కి వెళ్తున్నారు. ఉన్న అవేర్నెస్ కొంతమందికి తెలిసి చేస్తారు, కొంతమంది తెలియకుండా చేస్తారు. సో ఆ డిఫరెన్స్ లేకుండా ఉండడానికి కోసం మన అవేర్నెస్ మేము ఇస్తున్నాం.
అంటే కేంద్ర నిఘా సంస్థల నుంచి ఏమైనా మీకు ఏమైనా ఇంటిమేషన్ ఉంది సార్ ఇక్కడ ఏమైనా?
సోషల్ మీడియాలో ఆ వార్త ఎక్కువ సర్కిల్
ఎక్కువ?
సోషల్ మీడియా ఇప్పుడు అందరూ సోషల్ మీడియా బాస్ అయిపోతున్నాం కదా, సో అది నేను కంట్రోల్ చేయలేను.
చేస్తుంది అనేసి.
కానీ మనకు అలాంటి ఏమి స్పెసిఫిక్గా మన ద్వారా కానీ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ ద్వారా కానీ అలాంటి ఏమి. Thank you.